Hi viewers, I'm Anjaneyulu. చూడండి, మీరు మా వీడియోస్ని చూడాలనుకుంటే W W dot YouTube dot com slash anjim videos అనే ఛానల్ని సంప్రదించండి. సో మీ యొక్క తోటి మిత్రులకి షేర్ చేయండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయగలరని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడున్న ట్రెండ్లో ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ మీద ఆధారపడి ఉన్నారు. యూట్యూబ్ లేనిది చాలా వరకు మనం ఉండలేం కూడా. బట్ యూట్యూబ్లో రకరకాలైనటువంటి వీడియోస్, డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ లాంగ్వేజెస్లో మనకు ఈ వీడియోస్ అనేది చూసుకోవచ్చు యూట్యూబ్లో. అయితే సాధారణంగా ఇప్పుడు మనం ఏదైనా ఒక వీడియోని నేను ఇక్కడ రైట్ మౌస్ బటన్ ప్రెస్ చేసి న్యూ ట్యాబ్ మీద ఓపెన్ చేసినప్పుడు మనకు ఆ వీడియో అనేది డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది ఇలాగా, అంటే ఆడియోతో పాటు కదా. అలా కాకుండా ఇప్పుడు నాకు ఇది వీడియో కాకుండా ఓన్లీ యూట్యూబ్లో నేను ప్లే చేస్తున్నప్పుడు నాకు వీడియో కాకుండా ఆడియో మాత్రమే కావాలనుకోండి, అటువంటి టైంలో మనకు ఒక చిన్న టూల్ ఉందన్నమాట. ఆ టూల్ని మీ గూగుల్ క్రోమ్లో ఎలా యాడ్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. గూగుల్ క్రోమ్ కంపల్సరీ ఉండాలి, గూగుల్ క్రోమ్ ఇన్స్టాల్ చేసుకొని ఉండాలి. తర్వాత మీరు ఇక్కడ సెట్టింగ్స్ ఆప్షన్, ఇక్కడ చిన్న బటన్ కనిపిస్తుంది, కస్టమైజ్ కంట్రోల్ క్రోమ్, క్లిక్ చేయండి. ఇందులో మీకు మోర్ టూల్స్ అనే ఆప్షన్ ఉంది, సెట్టింగ్స్ ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి. ఈ మోర్ టూల్స్లోకి వెళ్ళినప్పుడు ఎక్స్టెన్షన్స్ అని ఒక ఆప్షన్ కనపడుతుంది. ఈ ఎక్స్టెన్షన్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఉన్నాయి ఎక్స్టెన్షన్స్. మీకు ఓన్లీ ఇప్పుడు ఆ యూట్యూబ్ ఆడియో మాత్రమే కావాలనుకుంటే కిందికి రండి, గెట్ మోర్ ఎక్స్టెన్షన్స్ అని కనపడుతుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకు డైరెక్ట్గా ఈ క్రోమ్ అంటే ఎక్స్టెన్షన్స్ పేజ్ డిస్ప్లే అని చూడండి. ఈ సెర్చ్ బాక్స్లో మీరు ఏం టైప్ చేయాలంటే ఇక్కడ audio only YouTube, audio only YouTube అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేశారనుకోండి, మనకి ఇలా ఎక్స్టెన్షన్స్ రైట్ సైడ్ డిస్ప్లే అయినాయి చూడండి. ఫస్ట్ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో దీన్ని యాడ్ టు క్రోమ్ చూడండి, ఇక్కడ క్లిక్ చేయండి, క్రోమ్లోకి యాడ్ చేసుకోండి ఫస్ట్. సో ఆటోమేటిక్గా మనం ఇక్కడ క్రోమ్లోకి యాడ్ చేయగానే యాడ్ ఎక్స్టెన్షన్ అని క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకు audio only YouTube has been added to Chrome అని డిస్ప్లే అయింది. అంటే మనకి ఇక్కడ ఒక చిన్న ఐకాన్ కూడా కనిపిస్తుంది చూడండి, ఆడియో ఓన్లీ యూట్యూబ్ ఐకాన్ అని. ఇప్పుడు మనం క్లోజ్ చేస్తున్నాం, ఇది ఓకే అయిపోయింది. సో ఈ యొక్క ఆడియోని ఆన్లో పెట్టుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేస్తాం, ఆఫ్లో పెట్టుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఇప్పుడు ఆన్లో ఉంచుతున్నాం. ఇప్పుడు ఇందాక ఒక వీడియో ఇదే కదా ఓపెన్ చేసింది, రైట్ మౌస్ బటన్ ప్రెస్ చేసి open link in new tab అని క్లిక్ చేసామనుకోండి. సో మనకి ఇక్కడ చూడండి వీడియో రాదు, only audio మాత్రమే డిస్ప్లే అవుతుందన్నమాట ఇలాగా. ఓకే, సో ఆడియో మాత్రమే మనకు వినిపిస్తుంది. ఇక్కడ చూడండి, audio only YouTube Chrome extension is running, it disabled video which saves bandwidth. So ఇక్కడ మనకు సమ్ మెసేజ్ వచ్చేసింది. అలా మీరు యూట్యూబ్ వీడియోస్ని వీడియో కాకుండా ఓన్లీ ఆడియోస్ మాత్రమే చూసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఈ ఎక్స్టెన్షన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది కూడా. మీరు చూ మీరు ఇటువంటి వీడియోస్ని చాలా పొందాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో వీడియో కింద ఇలా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. మీ తోటి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.